అయ్యా అయ్యా బాగున్నారా?
ఆ, బాగున్నాం సార్.
<laughs> సార్ నేను పాస్తుందండి.
సార్ ఆ, ఎక్కడండి?
మాది ఇక్కడే సార్, దేవనహళ్లి సార్, బెంగళూరు.
బెంగళూరు అండి.
ఆ, నా- నాది కర్ణాటకದಲ್ಲಿ ಇದೆ. మేము ఇంతకుముందు మాది విజయవాడ సార్, విజయవాడ పరమలంక నుంచి ఇక్కడికి వచ్చేసాం మేము.
ఓకే సార్. ఆహాహా.
ఆ, ఇక్కడికి వచ్చి మేము పరిచర్య స్టార్ట్ చేసి, నాన్నగారు స్టార్ట్ చేసి ఇప్పుడు నలభై సంవత్సరాలు అయిపోయింది.
అబ్బా అబ్బా. ఆ,
ఆ, అక్కడే చర్చి కట్టించాము.
సార్.
ఇక ఏంటంటే మా చాలా సంవత్సరాలు మనం నడిపిస్తా ఉన్నాం ఇక్కడ. కనీసం అంటే మనం మన దగ్గర నాలుగు వందల ఇరవై మంది ఒక చాట, ఒక దగ్గర ఐదు వందల మంది, ఒక దగ్గర ఆరు వందల మంది అలా ఉన్నారు.
ఆ, అబ్బా. ఆ, సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక <laughs> మీది ఇది పోస్టర్ వచ్చింది, సరే మీతో మాట్లాడదాము.
Okay,
ఇక తెలుగు వాళ్ళతో మాట్లాడడం కొంచెం మన సొంత వాళ్ళతో మాట్లాడుతున్నట్టు ఉంటది కదా.
thank you thank you sir. నేను ఇక్కడ గుడ్లవల్లేరు అండి, గుడ్లవల్లేరు అని ఆ, గుడివాడకు దగ్గర, ఆ, గుడివాడ బందరు ఈ రోడ్లో ఉంటుందండి.
ఆ, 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 ఆ.
ఉమ్, గుడ్లవల్లేరు.
ఉమ్, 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 ఉమ్.
నా పేరు గోట్రు ప్రకాశం,
ఆ, ఆ,
బాప్టిస్ట్ పాస్టర్ నేను, C B C N C.
ఆ.
Thank you so much అయ్య గారు.
ఆహాహా. సార్ సార్ చాలా సంతోషం.
సార్.
ఆ, సార్ సార్ మాది ఇక విజయవాడలో వచ్చేసి ఆ, సత్యనారాయణపురం అండి గతంలో.
ఉమ్. ఆహా, సత్యనాపురం అండి.
ఆ, ఆ, అక్కడి నుంచి మేము ఇక్కడ ఆ, బెంగళూరు వచ్చి ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేసి ఇక్కడ చర్చ్ ఒక మూడు చర్చిలు కట్టాము.
ఓకే. ఓకే. ఉమ్. అబ్బా అబ్బా అబ్బా. ఆ.
ఆ ఇక నాన్నగారు ఏమన్నారంటే, ఇంకా నాన్నగారు తర్వాత ఇక్కడ కొంతమంది పెద్ద మంది పెద్ద పాస్టర్లు ఏం చేశారంటే, సార్ మనకి కొంచెం ఆ, తెలుగు వాళ్ళకి సహాయకరంగా ఉండాలి, మనం ఏదన్నా చి- చిన్న అవార్డు లాగా చేసి ఆ, వాళ్ళకి ఆర్థిక సాయం చేద్దాము, ఎవరైతే బాగా ఆ, చేయగలరో, ఎవరైతే పరిచర్యలో బాగా ఉంటారో నిజాయితీగా వాళ్ళకి చేద్దామనే ఆలోచనతో ఒక ten days back నాన్నగారు చెప్పారు.
ఉమ్. ఆ, sir. ఆ. ఉమ్. Sir sir thank you sir, thank you very much.
<laughs> దాన్ని బట్టి ఏంటంటే ఇక మనం సరే ముందు స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఏదైనా మనం దేవుని కృపను బట్టే ఇప్పుడు మనం ఈ స్థాయికి రాగలిగాం.
అవునండి.
ఉమ్, కాబట్టి ఏంటంటే మనం సాటి సేవకులకు సాయం చేయడంలో తప్పే ఉందండి.
ఉమ్. అవునండి, అవును సార్.
ఆ దాని అందుకని ఆ, అది సార్ అది సార్ అది సార్ ఎక్కడ అక్కడ పరిచర్య బాగా జరుగుతుందా?
మంచి మంచి ఉద్దేశం సార్. ఆ, సార్ నేను ఇక్కడ గుడ్లవల్లేరు దగ్గర రూ- రూరల్ అండి, పల్లెటూర్లు రెండు ఊర్లు ఉన్నాయి.
ఆ
ఆ, రెండు ఊర్లు, గుడ్లవల్లేరులో ఒక చిన్నది, మూడు ప్లేసెస్ అండి చిన్న చిన్నవి.
ఉమ్,
గుడ్లవల్లేరులోనేమో ఒక పదిహేను మంది అలా ఉంటారండి.
ఉమ్,
ఆ, ఇంకొకటేమో చిత్రం అని ఒక ఊరు ఉంటుందండి, చిత్రం.
ఉమ్,
ఆ ఊర్లోనేమో ఒక అరవై డెబ్బై మంది, ఒక అరవై మంది అలా ఉంటారండి.
ఉమ్,
అంతా కూలీనాలు చేసుకునే వాళ్ళే, అన్ఎడ్యుకేటెడ్స్ అండి.
ఉమ్, ఉమ్,
ఇంకోటేమో సేరీ దగ్గుమిల్లి అని ఒక చిన్న విలేజ్ ఉంది, అదే ప్రత్యేకంగా గూడెం అండి.
ఉమ్. ఓకే.
అక్కడ అక్కడ కూడా ఒక నలభై యాభై మంది ఉంటారు
ఉమ్.
అక్కడ. ఆ ఈ మూడు చోట్ల పరిచర్య చేస్తూ ఉంటానండి.
ఓ ప్రైజ్ లార్డ్. ఇప్పుడు నా- నాన్నగారు పాస్టరేనా మీరేనండి?
అవును సార్, అవును. నేనేనండి పాస్టర్ని, నాన్నగారు కాదు, నేనేనండి.
ఉహుహుహు. ఇప్పుడు నాన్నగారు దేవుళ్ళో నడిచారా? ఇప్పుడు అన్ని అన్ని మతస్థుల్లోనే ఉంది?
నాన్నగారు అంటే దేవుల్లో నడిచిన కానీ విశ్వాసి, ఆయన చనిపోయారు.
అయ్యయ్యో.
మా నాన్న ఇద్దరు చనిపోయారండి. నాకు ఇప్పుడు ఫార్టీ సెవెన్ ఇయర్స్ నాకు.
ఆ,
అవును సార్, నేను ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సేవలోనే ఉన్నానండి.
బాగుందండి. Praise Lord, praise Lord.
అవును సార్, అవును సార్.
ఆ, ఇప్పుడు ఏదో గవర్నమెంట్ ఏదో అమౌంట్ ఇస్తుందంట కదా, ఇస్తున్నారా మీకు?
అలా ఈ లేదండి, లేదండి, మాకు రాదండి. ఎందుకంటే మేము చేసేవి ఈ బ్యాప్టిస్ట్ సంబంధించిన చర్చెస్ అండి.
ఆ,
గవర్నమెంట్ ఇవ్వాలంటే ఏంటంటే సైట్ మన పేరున ఉండాలి, అకౌంట్ నెంబరు అది కలిపి మన పేరున ఉండాలి.
ఆ, ఓకే.
అవి మనకి అవి వర్తించవండి అవి.
ఓకే.
దానికి కూడా ఎవరంటే అసలు ఏమి కాని వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు సృష్టించుకున్నారు అలా.
ఓ.
మా అలా మండలంలో ఒక ఇద్దరు ముగ్గురికి అలా వస్తున్నాయి సార్.
ఆ,
నిజానికి వాళ్ళు పాస్టర్లే కాదు అసలు.
ఆ,
అలాంటి వాళ్ళు ఏంటంటే ఇవన్నీ ఎలా కావాలో అలా చేసుకున్నారు.
అయ్యో.
అంటే డబ్బులుండి కాస్త సైట్ కొనుక్కుని వాళ్ళ పేరు పెట్టుకుని చిన్న మందిరం కట్టుకుని అకౌంట్ వాళ్ళ సొంతమే కదండి, విశ్వాసాలు ఉన్నా లేకపోయినా గవర్నమెంట్కి ఏమైతే కావాలో అవన్నీ వాళ్ళు చేసుకోగలిగారు,
ఉమ్, ఆ, ఆ,
మనం చేసుకోలేము సార్.
అయ్యో అయ్యో.
అవును సార్, అవును. అలాంటి వాళ్ళకి వెళ్తాయి సార్ అది.
అబ్బా, చాలా మరి ఇబ్బంది కదా ఇప్పుడు మనం నిజంగా సేవ చేసే వాళ్ళకి అందకపోతే.
చాలా ఇబ్బంది అండి, గవర్నమెంట్ చేసే తప్పులు అవి.
ఆ,
గవర్నమెంట్ చేసే తప్పులండి అవి.
ఉమ్, ఎలా మరి?
అవును సార్,
అయ్యో. ఆ,
పొరపాట్లండి అవన్నీ, పొరపాట్లే.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఒక ఒక ఇరవై ఎకరాలు ఉన్నవాడికి వైట్ కార్డు ఉంటుంది.
అదే. ఉమ్, అవును.
అంటే వాడు భార్య పేరో లేకపోతే తమ్ముడి పేరో అక్క పేరో పెట్టుకుంటాడు పొలాలు,
ఉమ్,
వాడు వైట్ కార్డు ఉంచుకుంటాడు.
ఉమ్,
అలా ఉంది వ్యవస్థ అండి.
ఉమ్.
అలా ఇది
ఓ, చాలా ఇబ్బందేనండి. నేను ఆ ఉ- విజయవాడ రావాలనుకుంటున్నామండి నెక్స్ట్ మంత్ మేము.
అవును సార్.
సార్.
ఆ టికెట్ అవి బుక్ చేసుకొని, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలి రేపు కానీ ఎల్లుండి కానీ.
సార్
మా మేనేజర్ వాళ్ళందరూ వస్తారు.
అలాగేనండి.
వచ్చి ఎవరైతే కొంత బాగా పరిచర్య చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సహాయకరంగా ఉందామనే ఆలోచన ఉందండి.
సార్ అలాగే సార్, తప్పకుండా.
ఇక్కడ మాకు బెంగళూరులో ఒక వంద ఎకరా ఉంది.
సార్.
ఆ ఎకరం వచ్చేసి ఇప్పుడు పదిహేను కోట్లు పలుకుతా ఉంది.
బాబా బాబా,
ఆ ఒక వంద ఎకరా ఉందండి.
దేవుడు ఆశీర్వదించాడు సార్.
ఆ బాగా బాగా అండి. ఇప్పుడు మాకు దశం భాగాలే మాకు ఆ, నెలకు వచ్చేసి ఇరవై రెండు లక్షలు వస్తాయండి.
అబ్బా అబ్బా,
ఆ ఇరవై రెండు లక్షలు దశం భాగాలు వస్తాయి.
చాలా చాలా సంతోషం అండి.
ఆ, ఆ. ఇక కానుకలు అయితే ఒక ఏడు లక్షల దాకా వస్తాయండి నెలకి.
అబ్బా అబ్బా సార్.
ఆ, అవన్నీ కూడా మనం పొలాలు అవన్నీ కొన్నాం.
సార్.
ఆ రెండు సినిమాలు కూడా చేశాను నేను ఉపేంద్రతో, మూడు సినిమాలు ప్రొడ్యూస్ చేశాను.
అలాగే అండి.
దాంట్లో కూడా ఒక దేవుని కృపను బట్టి నాకు ఒక నలభై కోట్ల దాకా ప్రాఫిట్ వచ్చింది.
అబ్బా, చాలా సంతోషం అండి.
ఆ అయి- అయితే ఏంటంటే మనం ఇంత సంపాదిస్తున్నా కూడా మనకేంటంటే సాటి పాస్టర్కి సహాయం చేస్తే దేవుని యొక్క మార్గంలో మనం నిలిచిన వాళ్ళం అవుతామని నాన్నగారు చెప్పడం వల్ల మేము రావడం జరిగింది సార్ ఇందులో.
సార్. అబ్బా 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 సార్.
ఆ అది సార్, అది సార్.
మీలాంటి వాళ్ళ గురించి వినటం ఇదే ఫస్ట్ అండి. ఎందుకంటే ఎంత వచ్చినా ఎంత వచ్చినా వాళ్ళు ఏవేవో చేసుకుంటారు కానీ ఇలాంటి మనసు ఉండదు సార్.
ఆ ఆ ఆ అవును
నిజంగా రియల్లీ హ్యాపీ సార్.
అవునవునవును.
చేయండి సార్. సార్ మేము కూడా అవసరతలోనే ఉన్నాం నిజంగా.
ఆ
పల్లెటూరులో ఏదైనా ఉంటే తప్పకుండా మీరు సహాయపడండి దేవుని సేవలో మాకు.
ఆ ఉమ్. మీకు కూడా ఎంతమంది ఉన్నారండి పాస్టర్లు తెలిసిన వాళ్ళు మన వాళ్ళు?
నాకు తెలిసిన వాళ్ళు సార్, అంటే చాలా మంది ఉన్నారు. రియల్ గా సేవ చేసే వాళ్ళని వెతుకుదాం సార్, వెతుకుతాను.
ఆ, అడుగుదాం. ఇప్పుడు పెద్ద పాస్టర్లు ఎవరు ఉన్నారండి?
పెద్ద పాస్టర్లు అండి.
ఆ
పెద్ద పాస్టర్లు అంటే ఇండివిజువల్ గా సేవ చేసుకునే వాళ్ళండి.
ఆ
ఉంటారు కానీ వాళ్ళు బాగా ఇక్కడ సజ్జా సజ్జా బర్నబాస్ అని గుడివాడ
ఆ
బాగా భయంకరంగా సంపాదించుకున్నాడండి.
ఆహాహా.
అప్పికట్ల జాషువా గారు అని
ఆ,
ఇలా సీనియర్లు ఉన్నారండి. ఒక ఐదు నలుగురు ఐదుగురు ఉంటారు.
ఆహా. జోస్వా గారు సంపాదించారా బాగా?
మిగతా బాగా సంపాదించారండి ఆయన కూడా బాగా.
ఆహా.
అవునండి, అలా సంపాదించారు
ఆహా. విజయవాడలో పాల్ ఇమ్మానుయేల్ అంటండి, అతను బాగా వినిపిస్తుంది.
బాగానండి. అతను వాళ్ళంతా ఈ స్థలాలు కొనేసి అలా పెట్టేస్తారండి, ఏవో ఆకర్షించేస్తారు.
ఆ
అవును, వాళ్ళు కూడా జస్ట్ అలా పెట్టినా ఒక వన్ ఇయర్ లోనే స్థలాలు కొనేస్తారు వాళ్ళు. ముందు రెంట్కి ఎక్కడో పెడతారు.
ఆ
అలా గణిస్తున్నారు సార్ దేవుని సేవ.
ఆ
ఈ కన్వర్టెడ్ కన్వర్టెడ్స్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతారు,
ఆ
అట్రాక్టివ్ గా చేస్తారు. ఏం చేయాలి అది.
ఆ
ఆ, అలా ఆ, ఉంటుంది సార్.
అంతే అండి. అట్లా అది దేవుని సేవ అవ్వదండి. అది వాస్తవంగా చెప్పాలంటే.
అవునండి. అవును. అవును. అవునండి.
అలా అట్రాక్ట్ చేసి చేయటం అనేది దేవుని సేవలోకి ఎట్లా వస్తదండి?
అవును. ఉమ్, ఉమ్. ఆ, అవునండి. అట్రాక్షన్ అండి అంతా. మా మాకు అవి చేత కావు సార్, జిమిక్లు చేత కావు.
ఆ!
ఒక సిద్ధాంతపరమైన ఇదిలో వెళ్తా ఉంటాము.
అయ్యయ్యయ్యో! ఆ!
ఆ,
ఇతను వెస్లీ కూడా ఉన్నాడు కదా! జాన్ వెస్లీ ఏదో వాళ్ళ తమ్ముడు ఎవరో.
ఆ, వాళ్ళంతా ఒకటే కేటగిరీ అండి వాళ్ళంతా. ఉమ్, జాన్ వెస్లీ, పాల్ ఇమానుయేలు.
ఆ! ఆ!
భార్యలు కొంచెం అందంగా ప- పాట పాడే వాళ్ళు ఉంటారు వాళ్ళకి.
ఆ!
వాళ్ళు అలా వచ్చి చక్కగా జనాల్ని అట్రాక్ట్ చేస్తా ఉంటారు.
ఆ!
ఉమ్, అవునండి.
అయ్యో! ఇగ పాటలు పాడటం వల్ల ఏంటండి? ఆ దేవుని యొక్క సావాసంలో ఉండాలి గాని, పాటల వల్ల ఏంటి అసలు?
ఉమ్. అవును అవును సార్.
పాటలు ఎవరైనా పాడతారండి. స్టేజ్ ఎక్కితే వంద మంది పాటలు పాడతారు.
ఆ,
ఏంటది దానివల్ల లాభం?
ఉమ్, అవునండి.
దేవుని సేవ చేయాలి కానీ అది కరెక్ట్ కాదు అనుకుంటా.
అవును సార్, అవునండి.
ఉమ్. ఇప్పుడు మన పిడి సుందరరావు అనేది ఒక కాలేజీ ఉందంట, ఉందా ఇది ఎట్లా? ఆ, మరి
ఆ, ఏమో సార్, ఉండే ఉంటది మరి.
ఆ పిడి సుందరరావు గారు తెలుసా మీకు?
తెలుసండి. అదే ఏదో టీవీల్లో యూట్యూబ్ లో చూడడమే కానీ సభలు సభలు చేసేవాడు కదా ఆయనే కదా.
ఉమ్. ఆ అదే అదే.
ఆ, అవునండి.
నేను నేను వాళ్ళతో ఆ, వాళ్ళతో డిబేట్ చేసా, వీళ్ళతో డిబేట్ చేసా అంటూ ఉంటారు.
ఏదో విన్నాను కానీ డైరెక్ట్ గా ఏం తెలియదండి. ఆ, అవునండి, డిబేట్లు పెట్టి ఏదో చేస్తా ఉంటాడు.
ఆ, చేశారా ఎవరితోన్నా డిబేట్ అయినా?
ఏది చేశారు సార్, నేను అవి పెద్దగా తెలియదు. నేను ఈ మారుమూల గ్రామాలు సార్ ఇలా ఉండిపోతాను, నేను ఎటు వెళ్ళను అసలు.
<laughs> ఆ
ఉమ్, కాముగా నా పని నేను చేసుకుంటా ఉమ్, ఉండిపోతాను సార్ నేను.
ఉమ్. అంతేగాని ఇక మీరు ఇవి పట్టించుకోరు ఇక పోన్లే.
ఇవి పట్టించుకోనండి. అవునండి. ఈ ఈ ఫెలోషిప్లను సేవకులు వెళ్ళిపోతూ ఉంటారు, నేను అలా కూడా వెళ్ళను.
ఉమ్, ఉమ్,
అం- అంటే నేను థియలాజికల్ చేసిన సేవకునేనండి, పట్టా పొందిన పాస్టర్నే.
ఉమ్, ఉమ్,
థియలాజికల్ ఎడ్యుకేషన్ ఇవన్నీ చేసిన పాస్టర్నే. ఏదో సువార్థికులాగా నేను అలా చేయ- చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఆ, వెళ్ళలేను అలా, ఎందుకో మరి అలా ఉండిపోయాను మొదటి నుంచి కూడా.
ఉమ్, ఉమ్.
సేవకులు కూడా ఏంటంటే సంఘాలు ఉండవు సార్, వీళ్ళు వెళ్ళిపోతారు ఎటో గటు. అక్కడ ఏదైనా మీటింగ్ పెట్టారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, వాళ్ళు ఏదో భోజనం పెట్టి రెండు వందలు ఇస్తే తెచ్చుకోవడం, అలా ఇక అదే పని వీళ్ళకి సేవకులకి.
అదేలేండి, అదే అదే. అవునవును. ఓకే ఓకే, డబ్బులు ఇస్తారా?
ఆ, డబ్బులు ఇస్తా ఉంటారండి, అలాంటి వాటికి వెళ్తారు.
ఆహాహా.
నేను అలా కూడా వెళ్ళను సార్, నేను ఈ ఉన్న చిన్న సంఘాల్లోనే అలాగే ఉంటా ఉంటాను.
ఆహా, ఓకే. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు డబ్బులు ఇస్తే వీళ్ళు వెళ్ళి వాళ్ళు కనపడి వస్తుంటారు పాస్టర్లు.
ఆ, వెళ్తారండి. ఉమ్, అవును, వాళ్ళు ఏం ఫోటోలు తీసుకుంటారు, అవి ఏదో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
అదేలేండి, ఇప్పుడు వాళ్ళకేమో ఎక్కువ వస్తాయి, వీళ్ళకేమో ఇచ్చి పంపిస్తారు.
ఉమ్, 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 అవును అవును సార్, అవునండి.
ఉమ్, ఇప్పుడు మీరు ఆ, నేను ఒకసారి పివి సుందరరావు వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేశాను.
సార్.
చేస్తే, సార్ మీరు కొంచెం యూట్యూబ్లో అది బాగుంది, మీరు ఒకసారి నాకు బెంగళూరు రాగలరా, ఫ్లైట్ వేస్తాను అని అన్నా. రెండు లక్షలు అడిగాడు. రెండు లక్షలు ఏంటి సార్ అంటే, అవునండి నేను వస్తే అట్రాక్షన్ ఉంటుంది, మా వాక్యం చాలా మంది వింటారు, మేము ఒక యూనివర్సిటీ పెట్టాము, రెండు లక్షలు ఇస్తే వస్తాం అన్నాడు అతను.
అబ్బాబా
ఆ చూడండి మరి ఎట్లా ఉందో.
సార్. అవునండి.
ఏ అయితే అనుకున్నాం కానీ దాని తర్వాత నాన్నగారు అన్నాడు, ఆ, పిటి సుందరరావు గారు ఏదో బడాయి చెప్తుంటాడు వాళ్ళతో వీళ్ళతో అని, అదేదో అన్ని అబద్ధాలే కానీ ఆయన దగ్గర వాక్యం లేదు తొక్కలేదు. అయితే వాళ్ళ అబ్బాయి ప్రసన్న బాబు అయితే చాలా మంది అమ్మాయిలతో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు, అతను పిలిచినా మనకి బ్యాడ్ నేమ్ వస్తా అన్నాడు.
అవునండి అవునండి కరెక్ట్ అది.
ఉమ్, అందుకని చెప్పి మేము ఇక ఆపేసాం.
అవునండి.
ఆ, ఇక ఈ
ఎందుకు సార్ మంచిగా సేవ చేసే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేసినా మంచిది, కానీ అలాంటి వాళ్ళకి అనవసరం.
ఉమ్, ఈ-
అయినా మనం పా యేసుప్రభు ఏం చెప్పాడు సార్? పాముల వలె వివేకులను పావురాలు నిష్కపటులై ఉండండి అన్నాడు.
ఉమ్,
వీళ్ళు ఎందుకు సార్ టీవీలో క్రిస్టియానిటీని అల్లరి చేస్తారు వీళ్ళు.
ఆ,
ఇప్పుడు మీరున్నారు, ఎంత ఎంత బ్లెస్ చేయబడ్డారు, మరి కామ్గా మీ పని మీరు చేసుకుంటున్నారు కదా మంచి ఉద్దేశాలతో.
ఆ, అవును అవును సార్, అవును సార్.
మనకు సవాళ్ళు ఎందుకు సార్?
ఆ,
ప్రభువే తప్పుకుని వెళ్ళిపోయేవాడు వివాదం వచ్చినప్పుడు.
ఉమ్, అవును అవును
మీ నైస్ నేమ్ సార్, మీ నైస్ నేమ్ సార్?
సార్. నా పేరు జాన్ పాల్.
జాన్ పాల్ గారండి.
ఆ, జాన్ పాల్.
సార్.
అయితే ఇక సరే రంజిత్ ఓఫిర్ గారికి ట్రై ట్రై చేసాం. వాళ్ళ మేనేజర్ ఎత్తి వాళ్ళ మేనేజర్తో మాట్లాడిచ్చాము. ఆ, సరే ఆయన కూడా లైన్లోకి వచ్చాడు.
సార్.
ఆ, తను కూడా లక్ష యాభై వేలు అడిగాడు. ఇక ఏ- ఇప్పుడు మనం ఫ్లైట్ ఖర్చు అయ్యి పెట్టి ఏదో ఒక యాభై వేలు అంటే ఇవ్వగలం కానీ లక్షలు లక్షలు ఏమి ఇస్తామండి? ఎక్కడ కూడా మనకు ఖర్చు అవుతుంది కదా.
Sir sir అవునండి అవునండి.
ఆ, సభ పెట్టాలంటే మామూలుగా అయిద్దా? మినిమం
అలా అలా అడుగుతారండి, దేవుని పని మీద బయలుదేరి వచ్చేయాలి కానీ ఎంత ఇస్తే వస్తాను అంత ఇస్తే వస్తాను అంటారండి.
మరి అది ఫ్ల- మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ అంటారు, స్పెషల్ రూములు అంటారు. ఆ, ఆ, ఇది కష్టమే.
విశ్వాసంతో వచ్చేస్తే మీరు చూసి పంపిస్తారు కదా సార్ చక్కగా.
ఉమ్, అదే కదా.
అది విశ్వాసంతో రావాలి తప్ప బేరాలు అడగకూడదు కదా.
ఆ ఇది సరేలే అని చెప్పి అనుకున్నా.
హైదరాబాద్ సార్
తర్వాత ఒక వీడియో కనిపించింది నాకు.
సార్
నేను ఆడవాళ్ళతో మంచి సంబంధాలు కలిగి ఉన్నాను, నేనంటే ఇష్టపడతారు, మీరు చేత్తో కొట్టుకోనని చెప్పాను, నా మీద ఇష్టపడ్డా, నేను మీరు చేత్తో కొట్టుకొని అన్నాను అని వీడియో చూసేలేక నా అసహ్యం వేసింది.
అవును సార్, అలాగే అవును నిజమే.
మరి ఇలాంటి వాళ్ళతో వీళ్ళని పిలిచి మనం పెడితే సంఘం మనకు కూడా బ్యాడ్ నేమ్.
బ్యాడ్ అవుతుంది. నాన్నగారు అన్నారు. అవును, నాన్నగారు చెప్పినట్లుగా మనం బ్యాడ్ అవుతాం.
ఆ ఇప్పుడు పేదైన పాస్టర్ అయినా చిన్న పాస్టర్ అయినా పర్లేదు, కానీ పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకపోతే కష్టం కదా.
అవునండి అవునండి.
ఆ పోనీ ఇతను పిలుద్దాం అనుకున్నామండి వికేఆర్ని. వికేఆర్ని పిలుద్దాం అనుకుంటేనేమో ఆ, సరిగ్గా నాన్నగారితో చెప్పే వికేఆర్ని పిలుద్దామని. ఆయన ఏంటంటే ఒకసారి కరుణాకర్ గారి వీడియో చూపించాడు, ఆయనతో డిబేట్ చేసి ఈయన ఓడిపోవడం, ఆ ఓడిపోయి అతన్ని అందరూ పాస్టర్లు అందరూ తిట్టడం వికేఆర్ గారిని. ఇంకా అతను పిలిచినా కూడా విలువ పోద్ది మనకి, కర్ణాటకలో తెలుగు వాళ్ళు పెద్దగా తెలియదు, మనం ఏదో చేసుకుంటామన్నాం, ఇది కూడా కష్టం అవుద్దని చెప్పి ఆయన నాన్నగారు వద్దన్నారు.
సార్
ఆ వికేఆర్కి ఏమన్నా తెలుసా అండి వాక్యం?
వికేఆర్ అంత తెలియదండి.
ఆ, ఆయనకి ఏమైనా పెద్దగా తెలుసా వాక్యం ఏమన్నా తెలుసా అసలు?
లేదండి.
అతనికి వాక్యం ఉంది అసలు ఆయనకి?
లేదు సార్, లేదండి. వీళ్ళంతానండి ఈ మధ్య చెప్పకపోవటం ఏంటి సార్, ఈ క్యాస్టిజం తోటి కొట్టుకుపోతున్నారు ముందుకి.
ఆ ఆ
మేము కన్వర్ట్ కన్వర్టెడ్స్ అంటాం, మేము అలా ఇది అది ఏదో అలా అట్రాక్ట్ చేసుకుంటా భోజనాలు పెట్టుకుంటా
ఆ ఆ ఓకే.
నిస్వార్థంగా శ్రమపడి సేవ చేసేది లేదు.
ఆ లేదు.
పాల్ ఇమ్మాన్యుయేలు విజయవాడలో పెట్టి సైట్ కొన్నాడు.
ఆ
అదే ఒక మారుమూలకి వెళ్ళి చేయమనండి సేవ పాల్ ఇమ్మాన్యుయేల్ని.
ఆ ఆ
చేయరుగా,
అవును, ఎంత కొన్నాడండి ప- ఆ, సైటు?
ఏమో తెలియదు సార్, బాగా లక్షల్లోనే ఉంటుంది కదా సార్, కోట్లు ఉంటుంది
లేదు, నేను చెప్పనా, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్.
నేను కర్ణాటకలో ఉన్న ఆంధ్రాలో ఏమైతే నేను చెప్తా. ఏడు కోట్లు పెట్టి కొన్నాడు.
సార్ సార్ అబ్బా అబ్బా చూడండి మరి,
ఉమ్.
చూసారా?
ఆ, వాళ్ళంతా అట్రాక్షన్. వాళ్ళు ఒక్కసారి మీటింగ్ పెడితే వాళ్ళకి ఏడు లక్షల రూపాయలు ఆరు లక్షల రూపాయలు అవుతాయి.
అవును, చాలా
అవన్నీ కూడా అవన్నీ కూడా విశ్వాసుల దగ్గర మసిపూసి మారేడుకాయ చేసి డబ్బులు దొబ్బుతారు వీళ్ళు.
అవునండి అవునండి. సో నిజాన్ని ఎక్కువ కాలం సేవలో ఉన్నాడా, చాలా ఎర్లీగా పైకి వచ్చేస్తారు సార్ వాళ్ళు ఇలాంటి ట్రిక్స్ మొదలెట్టి.
ఆ ఆ
కష్టపడేది ఉండదు, ఏముండదు,
ఉమ్, ఉమ్,
తక్కువలో చేసేస్తారండి.
ఉమ్. కానీ అది తప్పు కదండి. ఇప్పుడు దేవుని సేవ అంటే, సేవ అంటే ఏంటి? మన దగ్గర ఉన్న డబ్బు ఎదుటి వాడికి ఉపయోగించడం.
అవునండి,
కానీ ఎదుటి వాడి దగ్గర మనం దొబ్బటం అనేది సేవ కిందకి వస్తుందా?
కాదు కదండి, చీటింగ్ కదా సార్ అదంతా చీటింగ్.
ఉమ్, ఆ, వీళ్ళు యేసుని నమ్ముకోవట్లేదండి, యేసుని అమ్ముకుంటున్నారు వీళ్ళు
అమ్ముకుంటున్నారు. అవును సార్,
కదా.
అవును సార్, అవునండి,
ఆ యేసుని కండ కండాలుగా అమ్ముకుంటున్నారు పాపం వీళ్ళు.
అవును సార్, అవునండి,
ఆ ఇప్పుడు ఇతనున్నాడు కదా విజయప్రసాద్ రెడ్డి,
అవునండి.
ఉమ్, అతను ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాడు. కరుణాకర్ అని ఎవరు ఉన్నారంట, అతనితో డిబేట్ చేసి. ఉమ్, తెలుసా మీ కరుణాకర్ అని ఆయన?
తెలియదండి, ఇది వింటమే కానీ పెద్దగా తెలియదండి.
ఉమ్, ఆయన మా విజయప్రసాద్ రెడ్డి గారు పోతే వికార్ గారు వీళ్ళు వీళ్ళు ఏదో డిబేట్ చేశారు. నాకు వీడియోలు వస్తున్నాయి, యూట్యూబ్ లో చూస్తున్నా.
అలాగండి,
ఆ ఆ, అయితే వాళ్ళు వాదన సరిగా చేయక బయటకు వచ్చి ఏదో మాట్లాడతారు, తప్పు అది. ఏదైనా ఉంటే డిబేట్ లో కరెక్ట్ గా నుంచోవాలి, అవునా కదా?
అవునండి, అవును సార్, అవునండి
ఉమ్, ఆయన ఏం చేస్తాడు తెలుసా మీకు విజయ విజయప్రసాద్ రెడ్డి గారు?
సార్.
ఆయన ఈ ఇజ్రాయెల్ కి కొంతమంది జనాలు తీసుకెళ్తాడు. ఆ ప్రసాద్ రెడ్డి అవి తీసుకెళ్తే వాళ్ళకి కమిషన్ వస్తుందండి.
సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు అనుకోండి, పదిహేను వేలు ఖర్చు పెడతారు, ఐదు వేలు తీసుకుంటారు, ఐదో పదివేలు తీసుకుంటారు.
అవునండి, అవును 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 సార్, అవును అవును.
ఎగ్జాంపుల్ అనుకున్నాం, ఒక యాభై వేలు దాదాపు అవుతాయిలే. అయితే ఇలాగ వంద మందిని తీసుకెళ్తే వంద పొద్దులు ఎంత అండి?
లక్ష రూపాయలు లక్ష చాలా అవుతాయి కదండి, కోటి రూపాయలు.
కోటి రూపాయలు వస్తాయండి.
అవునండి,
కోటి రూపాయలు పది లక్షలు ఏదో సొమ్ము వస్తాయి. ఇది ఒక బిజినెస్ అండి.
అవునండి, అవునండి.
ఇజ్రాయెల్ తీసుకెళ్ళి
బిజినెస్ ఏనండి.
ఆ పెద్ద బిజినెస్ అది.
నాకు అది ఇష్టం ఉండదండి. ఇది ఏదో లాజరు చచ్చిన స్థలం అంటారు, ఇదే సుఖ ఇది అంటారు, అవన్నీ తప్పులు అయ్యి.
కాదండి, ఇప్పుడు ఇజ్రాయెల్లోనే యేసు నమ్మట్లేదు కదా, వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు అసలు?
అవునండి,
ఆ యేసును సిలువే చంపిందే వాళ్ళు కదా.
అవునండి.
ఆ బరబ్బాని విడిచిపెడదాం, యేసుని సారీ బరబ్బాని చంపుదాము, యేసుని విడిచిపెడదాం అంటే యూదులు ఒప్పుకోరు.
ఒప్పుకోలేదు కదండి.
ఉమ్, ఈ వాళ్ళే బలవంతంగా యూదులు చంపారు అతన్ని.
అవునండి
ఇప్పటికి మన పార్లమెంట్ లో చర్చ జరిగింది, దాని మీద ఒక రెగ్యులేషన్ చేశారు వాళ్ళు.
సార్.
యేసు అనే పదం తీసేయాలి, యేసుని ఈ దేశంలో కొలవకూడదు అని చెప్పేసి పార్లమెంట్ లో చట్టం చేశారు వాళ్ళు.
సార్. సార్.
యేసు గురించి మత ప్రచారం చేస్తే అక్కడ జైలు శిక్ష. ఉమ్, మీకు తెలుసా? మీ నోటీస్కి వచ్చిందా?
తెలియదండి.
ఉమ్, ఇజ్రాయెల్లో యేసు నమ్మట్లేదండి వాస్తవంగా.
అవును సార్, అవునండి.
అయితే వీళ్ళు వెళ్ళి ఏం చూపిస్తారండి అక్కడ యాక్చువల్ గా? ఏదో ఇదే అంటారు అదే అంటారు, ఇదే వీళ్ళు పాపం చచ్చినట్టు నమ్ముతారు వీళ్ళు. అసలు వీళ్ళకేం తెలుసు అది? ఇప్పుడు అదేదో రెండు వేల సంవత్సరాల క్రితం అయిపోయింది, అది జరిగిద్దో లేవో తెలీదు.
సార్
వీళ్ళకి ఎట్లా తెలుస్తుందండి ఇది ఇదండి అది ఇదని? ఏం చెప్తే పాపం పిచ్చోళ్ళు నమ్మి నలభై వేలు యాభై వేలు ఖర్చు పెట్టుకుంటున్నారండి.
సార్ అవునండి.
అది పెద్ద దోపిడీ కదా.
దోపిడీ సార్, దోపిడీనే.
ఉమ్, ఆ విధమైనటువంటి
ఈ వెళ్ళే నేను అది ఇష్టపడను సార్. యెరూషలేము అనేది నేను ఒప్పుకోను. నేను వీళ్ళని కూడా అంటాను, మా చుట్టాల్లో కూడా కొంతమంది వెళ్ళి వచ్చి చెప్తుంటే నేను అది ఒప్పుకోలే. ఎందుకలా
ఆ
పక్కనోడికి పది రూపాయలు సహాయం చేయరు, మీరు లక్ష లక్షలు పెట్టి యెరూషలేము వెళ్ళి వచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు ఫోటోలు తీసుకుని.
ఉమ్,
ఏముంది ఇప్పుడు విజయవాడ ఉంది సార్, ఐదేళ్ల క్రితం వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వెళ్తే అది అది గుర్తుపట్టలేము ఆ స్థలాలు అవి.
అంతే కదా.
అప్పటి నుంచి యెరూషలేము అప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది సార్? అలా
ఆ ఎందుకుంటది?
ఎందుకుంటది?
ఆ?
ఏదో చూపించి ఇదే అది అంటారు.
ఉమ్,
పిచ్చితనం కదా సార్.
అంత పిచ్చితనమే సార్ వాస్తవంగా. లేదంటే హీరో రాజు ఉన్నాడు కదా, వాడు సినిమాలో పనిచేసేవాడు. వాడు వాడు ఇప్పుడు పాస్ అయిపోయి చాలా మందిని ఇజ్రాయెల్ నుంచి మీరు మట్టి తెచ్చుకొని మీరు ఇళ్లలో పెట్టుకోండి మీకు మంచిది. అది ఏ విధంగా మంచిదైతే అండి? ఇప్పుడు అంత మంచిదైతే ఇప్పుడు ఇజ్రాయెల్లో కొట్టుకుసేస్తున్నారు కదా, పాలస్తీనా ఇజ్రాయెల్ కొట్టుకుసేస్తున్నారు.
సార్ అవునండి, అవును సార్.
మొన్న హమాస్ తీవ్రవాదులు వచ్చి వెయ్యి మందిని చంపేశారు ఇజ్రాయెలీల్ని.
సార్
అంత మంచి మట్టి అయితే వాళ్ళు ఎందుకు చేస్తారండి?
సార్
ఇప్పుడు వీళ్ళు వెళ్ళి వాళ్ళని చంపారు, దాదాపుగా పాతిక వేల మందిని పైగా చంపారు.
అంతే కదా. అవునండి,
ఇప్పుడు అంత మంచి మట్టి అయితే వాళ్ళు అక్కడ రక్తం అనేది పారదు కదా, శాంతం ఉంటది కదా.
అవునండి, అవును సార్.
వీళ్ళు మనుషుల యొక్క అమాయకత్వాన్ని వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు.
క్యాష్ చేస్తున్నారు. అవునండి, అవునండి,
ఆ ఇది చాలా తప్పు కదండి.
అవునండి.
ఉమ్, పైగా ఉమ్, పైగా సార్ నిజంగా చెప్పాలంటే నేను బైబిల్ చదివాను పాస్టర్ గారు బాగా.
మనుషుల యొక్క అమాయకత్వాన్ని సార్ సార్ సార్
ఈ నా చిన్నతనం నుంచి కనీసం అంటే డెబ్బై ఎనభై సార్లు చదివా.
సార్
ఆ నాన్నగారు ఎప్పుడు నువ్వు బైబిల్ చదవాల్సిందే ఉదయం లేచి అంటాడు ఆయన.
నాన్నగారి పేరు సార్?